అరే ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏదో ఒక పార్టీలకు పైసలు దెంగుదాం రా.
ఏ అవునరా, ఉత్తుకుంటే ఏమొస్తుందిరా? ఎలక్షన్లకు పోయి వంతనన్న పైసలు దింగుదాం రా.
ఏం పోదాం పారా, ఏదో ఒక పార్టీలకు పోదాం పా మనము. పైసలు అయితే మస్తు మనం అయితే జమాయించి మస్తు దావత్ చేసుకోవాలిరా.
ఏ అవునరా, పైసలు ఉత్తుకుంటే రావు. పైసలు అయితే వంతనన్న దింగుదాం.
నమస్తే నమస్తే.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కానా, మాకు కూడా మీ ఏదో ఒక పార్టీలో దొరికిపోయి లీడర్ల తన పైసలు ఇప్పించవచ్చు కానా.
ఎంత మీ ఏజ్?
మా ఏజ్ ఉంటా
14 ఉంటది.
ఏజ్ లేదు, బంక లేదు, మీకు చదువుకుంటే వేరా ఓట్లతో మీకెందుకు?
ఏం కానా, జర లీడర్లతో ఇప్పియరా నా పైసలు ఏమో.
పైసలే కావాలా, దాంతో పాటు బీర్ బిర్యానీ కూడా కావాలా?
ఏమన్నా పైసలే.
ఇప్పియా.
ఇప్పియానా, ఇప్పియానా, జర ఇప్పియానా, ఇప్పియానా, ఇప్పియానా.
అమ్మ గుదలాన్ని లేకుండా పైసలు కానీ అమ్మ ఓట్లకు పోయే మీకు దెయ్యని అమ్మ ఓట్లకు పోయే మీకు దెయ్య.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అరే ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏదో ఒక పార్టీలకు పైసలు దెంగుదాం రా.
ఏ అవునరా, ఉత్తుకుంటే ఏమొస్తుందిరా? ఎలక్షన్లకు పోయి వంతనన్న పైసలు దింగుదాం రా.
ఏం పోదాం పారా, ఏదో ఒక పార్టీలకు పోదాం పా మనము. పైసలు అయితే మస్తు మనం అయితే జమాయించి మస్తు దావత్ చేసుకోవాలిరా.
ఏ అవునరా, పైసలు ఉత్తుకుంటే రావు. పైసలు అయితే వంతనన్న దింగుదాం.
నమస్తే నమస్తే.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కానా, మాకు కూడా మీ ఏదో ఒక పార్టీలో దొరికిపోయి లీడర్ల తన పైసలు ఇప్పించవచ్చు కానా.
ఎంత మీ ఏజ్?
మా ఏజ్ ఉంటా
14 ఉంటది.
ఏజ్ లేదు, బంక లేదు, మీకు చదువుకుంటే వేరా ఓట్లతో మీకెందుకు?
ఏం కానా, జర లీడర్లతో ఇప్పియరా నా పైసలు ఏమో.
పైసలే కావాలా, దాంతో పాటు బీర్ బిర్యానీ కూడా కావాలా?
ఏమన్నా పైసలే.
ఇప్పియా.
ఇప్పియానా, ఇప్పియానా, జర ఇప్పియానా, ఇప్పియానా, ఇప్పియానా.
అమ్మ గుదలాన్ని లేకుండా పైసలు కానీ అమ్మ ఓట్లకు పోయే మీకు దెయ్యని అమ్మ ఓట్లకు పోయే మీకు దెయ్య.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.